హాయ్ అండి, ఎలా ఉన్నారు? నమస్తే friends, welcome to our channel prathi roju vlogs. మీరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలని ఉషా మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. చెప్పాను కదా, నా పేరు ఉషా. ఇవాళ వ్లాగ్ ఏంటో చెప్పనా? ఈరోజు కాకరకాయలు తీసుకొచ్చానండి మార్కెట్కి వెళ్ళి. మరి ఒక్కసారి మేము ఎలా కూర చేసుకుంటామో ఒక్కసారి మీకు కూడా చెప్పేనా? ఎప్పుడు రౌండ్ ముక్కలు కోసి నేను కూర చేసేదాన్ని. ఇప్పుడు మీకు చూపించడానికి బాగుంటుందని, మీకు కూడా తిన తినాలి అనిపించే విధంగా నేను ఈరోజు కాకరకాయ కూర చేస్తున్నాను. ఎంత టేస్ట్గా ఉంటుందంటే, కాకరకాయ చేదు మేము తినము అని అనేవాళ్ళు కూడా చిన్న పిల్లలతో సహా ఒక్క ముక్క కూడా వదిలిపెట్టకుండా తినేలాగా, అస్సలు చేదన్న మాట లేకుండా ఎంతో టేస్టీగా స్పైసీగా చాలా బాగా వండుతా నేను. ఒక్కసారి మీరు కూడా చూసేయండి, ఇలానే మీరు కూడా వండుకోండి, తృప్తిగా తినొచ్చు. కాకరకాయ ఆరోగ్యానికి ఎంత మంచిదో స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఇప్పుడైతే కాకరకాయల్ని చూసుకొని పుచ్చులు లేకుండా మంచి కాకరకాయలని తెచ్చుకున్నాను నేను. మీరు కూడా అలాగే చేయండి. పై పై తొక్కు మొత్తం తీసేసాను. మీరు చూసినట్లయితే నేను అంత ఎక్కువగా ఏం తీయలేదు, మొత్తం తీసేయలేదు, ఊరికే పై పైన అట్లాగా గరిటెతోటి గిరేసాను అనమాట. అలా మనం తీసేసిన తొక్కు తీసేసిన తర్వాత ఒక్కసారి కడిగేసుకుందాము. కడిగేసుకొని నాలుగు చీలికలు కోసానండి. పెద్ద కాకరకాయ అనుకోండి ఆరు చీలికలు కోయండి. నార్మల్గా మీడియం సైజు కాకరకాయ అయితే నాలుగు చీలికలు కోస్తే సరిపోతుందన్నమాట. ఫస్ట్ అయితే మనకి టేస్ట్ కోసం పల్లీలు ఉంటాయి కదా, వేరుశనగపప్పు, వాటిల్ని ఒక రెండు గుప్పుళ్ళు అయితే ఫస్ట్ అయితే నూనె వేయంగానే వేడవగానే వేయిస్తున్నానండి. ఇలా వేయించినట్లయితే లాస్ట్లో మనం జస్ట్ కలుపుకుంటే సరిపోతుంది. ఇలా చేసినట్లయితే ముందు అలా వేగిన వేరుశనగపప్పుని మంచిగా తీసేస్తున్నాను. బాగా వేగాలండి, పచ్చిగాను ఉండకూడదు, అలాగని ఎక్కువ వేగిపోతే చేదొచ్చేసిద్ది. అలా కాదు, చక్కగా ఎర్రగా వేపుకోవాలి టేస్ట్గా. ఇలా నమలంగానే కరకరలాడేట్టుగా ఇలా ఉంటే తినడానికి చాలా బాగుంటుంది. పంటి కింద పడితే ఆ టేస్టే వేరు. మరి ఇప్పుడైతే బాగా వేయించేసి తీసేసుకుందాము. కాకరకాయ అంటే నూనె కొంచెం ఎక్కువే పడుతుందండి. నేను అరకిలోనే తీసుకొచ్చాను, అందుకని నూనె సరిపడా వేసుకుంటున్నాను. ఎక్కువ వేసేసుకొని మనకి అప్పటికప్పుడు అవి వేగుతాయి. మరి ఆ తర్వాత నూనెని దేనిలో వాడతాము? మళ్ళీ కాకరకాయ తీసుకొచ్చి వండిన దాకా ఆ నూనె అట్లానే ఉంచాలి, వేరే దానిలో వాడటానికి మనసు ఒప్పదు కదా. అందుకని నేను ఆ కూరకి, మన కాకరకాయ కూరకి సరిపడా నూనె మాత్రమే వేసాను. అది రెండుసార్లు వేయించవచ్చు, ఇంకా మిగిలితే ఇంకో ఎక్కువ సార్లు కూడా కొంచెం ఓపికగా వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా చీలికలు కోసి కడుక్కున్న కాకరకాయ ముక్కల్ని మన నూనెలో బాండీలో ఎన్ని ముక్కలు పడితే బాండీకి ఇబ్బంది కలగకుండా ఎంతవరకు వేగితే చక్కగా ఖాళీగా అంతవరకు అయితే వేసాను. పెద్ద పెద్దగా ఉంటాయి, చూడ్డానికి చాలా బాగుంటుంది అనేసి నేను ఈ చిలికలు కోసాను. అంతకుముందు అయితే రౌండ్ ముక్కలే, మరి అది ఎప్పుడు వండేదే కదా, కొత్తగా ట్రై చేద్దామని ఇలా చేశాను. అసలు ముక్కలు మొత్తం వేగుతాయా లేదా, పెద్ద పెద్ద కాకరకాయలు కదా, వేగుతాయా లేదో చూద్దామనేసి నేను ఇలా చేశాను. టేస్ట్ ఉందండి, మీరే చూస్తారుగా ఎలా ఉందో. ఇప్పుడైతే బాగా వేగినాయి. మనం ఎన్నిసార్లు వేసుకుంటే అన్నిసార్లు ఉప్పు వేసుకోవాలండి. సాల్టు ఎక్కువ వేయకూడదు. మనం ఆల్రెడీ ఎండుమిర్చి కారంలో మిక్సీ పట్టుకున్న కారం మీకు చూపిస్తాను, దానిలో మనము ఉప్పు వేసుకుంటాం కదా. దీనికి ఊరికే ముక్కకు పట్టడం కోసం మాత్రమే సాల్ట్ కొంచెం చిటికెడు వేసుకోవాలి. మీరు చూసినట్లయితే నేను చిటికెడు వేసాను. ఇలా రౌండ్గా ఒకే చాటు వేయకుండా బాండి చుట్టూ వేసేస్తే ముక్కకు మొత్తం ఉప్పు అప్లై అయిపోయింది అనమాట. అలా వేయించుకున్న కాకరకాయల్ని బాగా ఎర్రగా వేయించుకోవాలండి. కొంచెం అంత ఎర్రగా కరకరలాడేటట్టేం అవసరం లేదండి, కొంచెం చూడడానికి ఎర్రగా ఉంటే చాలు. మరీ ఎర్రగా మాడిపోయేలాగా అట్లా కాదు, మనకి తింటుంటే ముద్ద ముద్దకి ముక్క తగిలే విధంగా, దాని టేస్ట్ మనకి తెలిసే విధంగా చేదన్నమాట ఉంటుందండి. ఎంత రుచిగా ఉంటుందనుకున్నారు, చాలా బాగుంటుంది. ఇలా వండితే కాకరకాయ ఇష్టపడని వాళ్ళు కూడా ఒక్కసారి తిని చూడండి, మళ్ళీ మళ్ళీ వండుకుంటారు. దీనికి బెస్ట్ కాంబినేషన్ ఏంటో చెప్పనా? ఇప్పుడు మనకి అంత టైం లేదు, నేను సాయంత్రం పూట ఈ వంట చేస్తున్నాను. పప్పు చేసుకోండి, టమాటా పప్పు కాకరకాయలోకి. టమాటా పప్పు అయినా గోంగూర పప్పు అయినా పప్పులు ఏది వేసి వండినా అలా పప్పు కలుపుకొని ఈ కారం కొంచెం కలుపుకొని కాకరకాయ ముక్కలు కొరికి తింటుంటే ఉంటుందండి. ఇంకా ఏం కూర అవసరం లేదు. దీని తర్వాతే ఇంకేదైనా చికెన్ అయినా మటన్ అయినా అనిపించేది ఆ క్షణం వరకు, అంత తృప్తిగా ఉంటుంది. కానీ ఈ కూర వేడి వేడి అన్నంలో మాత్రమే తినాలి, అప్పుడే దీని పూర్తి స్థాయి రుచి మనకి అనుభవిస్తాం అన్నమాట. నిజంగా మేము అలాగే తింటాం కాబట్టి చెప్తున్నాను, తృప్తిగా వండుకోవాలి, బా మంచిగా టేస్ట్గా వండుకొని మంచిగా తృప్తిగా తినాలి. ఇదే నా కాన్సెప్ట్. మనం చేయాలి మంచిగా, పిల్లలు కూడా అంతే తృప్తిగా తినాలి, ఇంట్లో వాళ్ళు కూడా. సరే, ఇప్పుడైతే రెండోసారి కూడా కాకరకాయ ముక్కలు వేసానండి. మరి మన థంబ్నెయిల్ కోసం ఒక ఫోటో తీయాలి కదా, అందుకని నేను అలా కూర్చుని ఉంటే మా అమ్మాయి ఒక ఫోటో తీసింది. ఆ ఫోటో ఎలా వచ్చిద్దా అని అదొక భయం మళ్ళీ నాకు, బాగుంటుందో లేదో అనేసి. ఇప్పుడు మనం రెండుసార్లు వేసుకున్న కాకరకాయలు మొత్తం వేగిపోయినాయండి ఎర్రగా. దాన్ని తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు కాస్త నూనె మిగిలిద్ది కదా, దానిలో ఏమన్నా కాసిని ముక్కలు ఏమన్నా ఉంటే మాడకుండా ఒకవేళ మాడినా అవన్నీ తీసేసుకోవాలి. చిన్న చిన్న గింజలు ఏమైనా మాడుంటే అవన్నీ శుభ్రంగా తీసేసుకొని ఎక్కువ తాలింపులు వేసుకోవాలి. ఎందుకంటే కాకరకాయ కారం కదా, తింటుంటే ఆ పప్పులు తగులుతూ ఉంటే ఈ కారము, వీటికి కాకరకాయ ముక్కలు, ఈ పప్పులు, మనం వేసుకున్న పల్లీలు మొత్తం కలిపి తింటుంటే ఉంటుందండి. కాలే కాలే అన్నం, పొగలొచ్చి అన్నం తినాలి, అప్పుడే ఆ టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇప్పుడైతే నేను ఒక గుప్పెడు తాలింపులు వేశాను. తాలింపులు వేసాం కదా అని చెప్పి ఆవాలు కూడా అన్నీ వేయకూడదండి. మనకి పప్పులు మాత్రమే ఎక్కువ ఉండాలి, ఆవాలు చాలా తక్కువ ఉండాలి. అది ఆవాలు బాగా వేగిపోయి చేదొచ్చేసింది కదా, ఆవాల శాతం తక్కువ ఉండాలి, పచ్చిపప్పు ఎక్కువ ఉండాలన్నమాట. అలా మంచిగా ఎర్రగా వేగిన తాలింపుల్లో మనం ముందుగా వేయించుకున్న కాకరకాయ ముక్కలు వేసాను. ఇవి ప్రత్యేకించి ఇప్పుడు వే వేగాల్సిన అవసరం లేదండి, మనం ముందే వేయించుకున్నాం కదా. వెంటనే కాస్త పసుపు వేసేసి ఒక్కసారి అలా కలుపుకొని ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న I mean ఎండుమిరగాయలు నేను కాస్త వేడి చేసి మిక్సీ పట్టాను. ఉప్పు, చిన్నులపాయి, కాస్త ఎండు కొబ్బరి, ఈ మొత్తం కలిపి నేను పొడి చేసి పెట్టాను. అది మాత్రమే వేసుకోవాలండి. మన ఇంట్లో ఉండే కుండలో కారం వేసామనుకోండి, కాకరకాయ టేస్టే పోయిద్ది, ఆ విలువే పోయిద్ది. అసలు ఇంట్లో ఉంది కదా అని ఏ కారం పడితే ఆ కారం వేస్తే మాత్రం టేస్ట్ బాగుండదు. కాస్త ఆలస్యమైనా సరే మీరు మాత్రం ఎండుమిర్చి మిక్సీ పట్టి ఎండు కొబ్బరి, చిన్నులపాయలు, ఉప్పు వేసిన ఆ కారమే వేయండి. అప్పుడైతేనే దానికి ఒక మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. నేను కొంచెం ఆలస్యమైన ఎలా పడితే అలా వండనండి, కాస్త ఆలస్యమైన మొత్తం తెచ్చి మాత్రమే నేను అనుకున్న ప్రాసెస్లోనే వండుతానమాట. ఎందుకంటే బాగా తినాలి కదా, మనం అసలే ఫుడ్డీస్, మంచిగా వండుకుంటాం, తింటాము, మా పిల్లలకి మా వారికి పెడతాం కూడా. ఇప్పుడైతే కాకరకాయ కూడా రెడీ అయిపోయింది. కారం వేస్తాను కదా, మనకి సరిపడినంత కారం వేసుకోవాలి. ముందుగా వేయించుకున్న పల్లీలు కూడా వేసేసాను. ఈ మొత్తం కలిపి తింటే ఉందండి. స్టార్టింగ్లో మీరే చూసారుగా ఎంత బాగుందో. మేమైతే పల్లెం అన్నం లాగిచ్చేసాం. మరి లైక్ ఇవ్వండి. రేపు కలుస్తానే, బాయ్.